Welcome to our channel. ఈరోజు అయితే నేను అమెజాన్లో ఆర్డర్ చేసిన సెల్ఫీ స్టిక్ అనేది వచ్చింది. త్రీ ట్వంటీ నైన్ రూపీస్కి ఆఫర్లో ఉంటే తీసుకున్నాను. యాక్చువల్గా అయితే వన్ త్రిబుల్ నైన్ దీని ప్రైస్. అసలు ప్రోడక్ట్ ఉందా అనిపిస్తుంది లోపల, ఎందుకంటే చాలా లైట్ వెయిట్గా ఉంది. ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేస్తే లోపల వచ్చేసి ఒక బుడ్డి బాక్స్ లాగా ఉంది. ఈ బాక్స్ మీద కూడా ప్రోడక్ట్ డీటెయిల్స్ అనేవి మెన్షన్ చేశారు. ఇక్కడ చూస్తే features portable eighteen point five centimeters, light weight, stainless steel మెటీరియల్తో made అయ్యి ఉంది. ఇంకా ఇక్కడ స్పెసిఫికేషన్స్ కూడా ఇచ్చారు. వన్ ఇయర్ వారంటీ అంట, one triple nine price from China. చక్కగా ఉంది. ఎలా యూస్ చేయాలనేది డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చారు. చాలా బాగుంది. ఇంకా ఓపెన్ చేస్తే ఎలా ఉండిద్దో చూడాలి. లోపల ఒక బుడ్డి కవర్ ఉంది. ఈ కవర్ ఓపెన్ చేస్తే ఇదిగోండి, నాకు ఇలాగా ఒక బరువెక్కిన వెడల్పాటి పెనులాగా ఉంది. ఓపెన్ చేశాను. ఓపెన్ చేస్తే ఇక్కడ ఒక బ్లూటూత్ డివైస్ ఉంది. ఎక్కడైతే సెల్ ఫోన్ కేసు ఉంది, అలాగా సెల్ ఫోన్ పెట్టుకోవడానికి నీట్గా. ఇక్కడ అడుగును చూశాను. చూస్తే ఏయో మూడు కర్రల్లాగా ఉన్నాయి. అవి కాస్త ఇట్లా ఓపెన్ చేశాను. ఓపెన్ చేస్తే ఓకే, ఇది స్టాండ్ లాగా పెట్టుకోవడానికి ఇచ్చారు. చాలా బాగుంది, క్యూట్గా ఉంది. ఇలాగ మనం రికార్డ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ మొబైల్ పెట్టుకొని ఒకసారి చూద్దాము. మొబైల్ పెట్టి ఉండిద్దో ఊడిపోయిద్దో చూస్తున్నాను పెట్టడానికి. ఓకే, పెట్టుకోవచ్చు. అడ్జస్ట్ చేసుకోవడానికి కూడా ఇచ్చారు. ఓకే, పెట్టేశాను, సెట్ చేశాను. ఇది రొటేట్ అవుతుందో లేదో చూద్దాం. రొటేట్ అవుతుంది. ఇలా మనం రికార్డ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, చూస్తే దీన్ని కొంచెం పైకి జరిపితే ఇలాగా మనకి స్టెయిన్లెస్ స్టీల్ రాడ్ అనేది ఒక స్టిక్ లాగా వస్తూ ఉంటుంది. బాగుంది, చక్కగా నీట్గా ఉంది. సో మనం ఇలాగ సెల్ఫీ స్టిక్గా యూస్ చేసుకోవచ్చు. ఎట్ the same time ఇక్కడే మనం స్టాండ్లా కూడా యూస్ చేసుకోవచ్చు. చూడండి, ఇందులాగా ఇంత హైట్లో పెట్టేసి మనం మన వర్క్ని మనం చేసుకోవచ్చు. రికార్డ్ చేసుకుంటూ మొబైల్ అనేది పెట్టేసి మనం చూసుకోవచ్చు. మీకు వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి and subscribe. Thank you for watching.